వాజీ ఛానల్ ఆధ్వర్యంలో విజయనగరంలో రంగవల్లుల పోటీలు నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని తెలుగు సంస్కృతి, సంప్రదాయాలు, సంక్రాంతి సంబరాలు, జిల్లా చరిత్రను ప్రతిబింబించేలా విభిన్న ఆకృతుల్లో ముగ్గులను తీర్చిదిద్దారు. విజేతలకు Vaji channel M D Srinivasarao, M P Kalisetti Appalanaidu బహుమతులను అందజేశారు. వాజీ ఛానల్ ముప్పై ఏళ్లుగా నిర్వహిస్తున్న రంగవల్లుల పోటీకు మహిళల నుంచి విశేష స్పందన లభిస్తోందని ఎండీ శ్రీనివాసరావు తెలిపారు. రంగోలీ పోటీలు నిర్వహించడంపై ఛానల్ యాజమాన్యాన్ని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అభినందించారు.
చేసుకోవాలి, మనం అంతా ఊళ్ళకి వెళ్ళాలి అని చెప్పి ఈ త్రీ డేస్ త్రీ డేస్ కోసం వన్ మంత్ ముందు ప్లాన్ చేసుకుని గ్రామాలకు వచ్చి ఈ పండగ జరుపుకుని మళ్ళీ భారమైన దీంతో వెళ్ళిపోయే ఒక్కొక్క ఎమోషనల్ ఫెస్టివల్ ఇది. మరి అటువంటి ఎమోషనల్ పండుగని లాస్ట్ ముప్పై ఏళ్ల నుంచి మేము రంగోలీ వితౌట్ ఇంటరప్షన్ ముగ్గుల పోటీలు నిర్వహిస్తూనే ఉన్నాం. ఇది ముప్పై సంవత్సరం. ఈ సంవత్సరం కూడా మరి దిగ్విజయంగా ముగ్గుల పోటీ జరగడం జరిగింది.
గత ముప్పై ఏళ్ళుగా ఈ రంగోలీ కార్యక్రమాన్ని సంక్రాంతి ముందు రోజు మనకి కార్యక్రమం చేయడం చాలా ఆనందమైన విషయం. ముఖ్యంగా వారు చెప్పినట్లుగా మన సంస్కృతి సాంప్రదాయాలు, మన ఊరు, మన ఊర్లో మన సంక్రాంతి, ఇది ఒక ఎమోషనల్ కనెక్టివ్. ఎందుకంటే మనకు హైదరాబాద్లో ఇప్పుడు మన పత్రిక మనం చూస్తున్నాం మీడియాలో డెబ్బై శాతం అరవై శాతం ఖాళీ అయిపోయింది, తెలుగు వాళ్ళందరూ కూడా వస్తున్నారు పండగల కంటే. దాని అంతటి కారణం ఇది కూడా కావచ్చు అని నా ఆలోచన. ప్రతి ఒక్కరు కూడా దీనిని అద్భుతంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు.